Hi hello welcome back to my channel Devi vantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే పప్పు మామిడికాయ చేశానండి. అది ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసుకోవాలండి. కడిగేసుకున్న తర్వాత దీన్ని కుక్కర్లో వేసుకొని విజిల్ పెట్టుకోవాలి. ఇదైతే ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. తర్వాత దీంట్లోకి మనం మూత తీసుకొని బాగా పప్పును మెదుపుకోవాలి. మెదుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక ఉల్లిపాయ, ఒక మామిడికాయ, ఒక ఐదారు పచ్చిమిర్చి ముక్కల కింద కోసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. వేసుకొని దీంట్లోకి ఇంకొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ మళ్ళీ ఒక విజిల్ పెట్టుకోవాలండి. అది పక్కన పెట్టుకున్న తర్వాత పోపు కోసం ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఒక ఐదారు వెల్లుల్లి రేకలు, కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక నాలుగు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఇవన్నీ బాగా వేగేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా విజిల్ పెట్టుకొని ఉంచుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పు మామిడికాయని ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా కూడా బాగా ఫ్రై అవ్వాలండి. చూస్తున్నారు కదా, విజిల్ అయితే తీస్తానండి నేను. కుక్కరు బాగా మెత్తగా ఉడికిపోయింది. మామిడికాయ ముక్కలు కూడా మెత్తగా అవ్వాయి. అంతేనండి. ఇప్పుడు దీంట్లోకి మనం పోపును వేసేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి. అన్నీ కుక్కర్లో వేసేసుకొని విజిల్ పెట్టేసుకుంటే అయిపోతుంది. దీన్ని వేరేగా ఏం ఉడికించవలసిన అవసరం లేదు. ఇప్పుడు మనం తాలింపులోకి పప్పును వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. పప్పు ఉడికించుకొని మళ్ళీ విజిల్ తీసి దాంట్లోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, మామిడికాయ ముక్కలు వేసుకొని కారం ఉప్పు వేసేసుకొని విజిల్ పెట్టేసుకొని తాలింపు వేసుకొని ఇలా తాలింపు వేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Devi vantillu. నా వీడియోస్లో అన్నీ కూడా ఫైవ్ మినిట్స్లో అయిపోయే వంటలే ఉంటాయండి. చాలా క్విక్గా చేసుకోవచ్చు ఏ వంట అయినా సరే. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేనండి, పప్పు మామిడికాయ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. Thanks for watching.